రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: అలవాల కృష్ణయ్యపై దాడి చేసిన ప్రబుద్ధులు 108 వాహనంలో కల్లూరు అనంతరం ఖమ్మం జిల్లా పెద్ద ఆసుపత్రికి తరలించిన సంగతి విదితమే. 4 దినముల అనంతరం చేతులెత్తేసిన వైద్యులు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించిన వైనం. పొత్తి కడుపుపై బలమైన గాయాలు, వారం తర్వాత సర్జరీ చేయాల్సి ఉంటుంది అంటూ వివరించిన వైద్యులు అంటూ రోదిస్తున్న కృష్ణయ్య కూతురు రత్నకుమారి.
ట్రీట్మెంట్ తీసుకున్నాం. ట్రీట్మెంట్ తీసుకున్నాం అక్కడ మాకు చేత కాదంటే మేము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా అంటే మేము ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చాము. ఎపెక్స్ హాస్పిటల్కి వచ్చాము. ఎపెక్స్ హాస్పిటల్ అన్ని టెస్టులు చేశారు, స్కానింగ్ చేశారు. అమ్మ లోపలంతా గడ్డలు కట్టింది, లోపల మొత్తం ఇన్ఫెక్షన్ అయింది, అది తగ్గితే పొట్టంతా వాపు ఉన్నది, అది తగ్గితే ఆపరేషన్ చేయాలని అంటున్నారు. అమ్మ ఎస్ఐ గారు మీకు చెప్తున్నాను, మీకు పొట్టంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఇక మీ ఇక్కడైతే తగ్గితేనే ఏం లేదన్నారు, లేదంటే హైదరాబాద్ పోవాలని అన్నారు. అది పొట్ట తగ్గితేనే ఆపరేషన్ చేస్తాము అని అంటున్నారు. మీరు న్యాయం చేయాలని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, మేము మా పంట నాశనం చేసినందుకు వాళ్ళ పైన చర్యలు తీసుకోండి ఎస్ఐ గారు. ఇప్పటికైనా న్యాయం చేయండి. మేము ముగ్గురు ఆడపిల్లలు ఎస్ఐ గారు. మేము ఎప్పుడైనా మేము పంట ఆగం చేసి మా నాన్నగారిని పొత్తి కడుపులో కొట్టి, కర్రలతో కొట్టి, రాళ్ళతో పెట్టి పొత్తి కడుపు అంతా కొట్టారు. అదంతా మొత్తం ఇన్ఫెక్షన్ అయింది అని అంటున్నారు. మేమేమి చేయాలో మాకు అర్థం కావట్లేదు. మీరే వాళ్ళపైన చట్ట చర్యలు తీసుకోవాలని ఎస్ఐ గారు మేము కోరుకుంటున్నామండి. వాళ్ళ పేర్లు అలవాల బసవయ్య, అలవాల సుధాకర్, అలవాల ప్రవీణ్, అలవాల వేణుబాబు, ఈ నలుగురు మీద చట్ట చర్యలు తీసుకోవాలి. మా ఆయన గారికి నాకు కూడా ప్రాణహాని ఉంది, మిమ్మల్ని కూడా చంపేస్తామని బెదిరిస్తున్నారు వాళ్ళు మమ్మల్ని. మాకు ప్రాణహాని ఉందని మేము మిమ్మల్ని ఎస్ఐ గారు మేము కోరుకుంటున్నామండి. మిమ్మల్ని అధికారులకు కూడా చెప్తున్నామంటే మేము మాకు న్యాయమే కావాలి, అన్యాయం అయితే వద్దు, కానీ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ఎస్ఐ గారు. మా పంట నష్టం అయిపోయింది, నష్టపరిహారం కూడా మాకు మీరే చేయాలని మేము కోరుకుంటున్నాం.
తల్లికేమైనా అరే కన్న తండ్రికేదైనా నిలువున నీరై కరిగి పరుగున వచ్చే కూతురు పుట్టినింటికేమో తులసి మొలకేరా.
పోలీస్ అధికారులకి, నాయకులకి, ఎస్ఐ గారికి నమస్కారం. నేను ఎస్ఐగా కోరుకునేది ఏంటంటే, మా నాన్నగారిని ఆయన గతంలో గోడ ఎరగొట్టారు. ఇప్పుడు కూడా గోడ ఎరగొట్టారు. పొట్టలో పొత్తి కడుపులో కూడా వాళ్ళు అలవాల బసవయ్య కొడుకులు ముగ్గురు కలిసి, ముగ్గురు కలిసి వచ్చి మా నాన్నగారు గోడ ఎరగొట్టారు. గోడ ఎరగొట్టి పొత్తి కడుపులో ఎక్కడ పడితే అక్కడ పొత్తి కడుపులో గుద్ది దుడ్డు కర్రలతో, రాడ్లతో, ఇనప కడ్డీలతో వచ్చి ఎక్కడ పడితే అక్కడ పొత్తి కడుపులోనే గుద్ది నానా విధాలుగా పొట్ట వాసింది. మా చేత కాదని ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేపిస్తే, అక్కడ మాకు చేత కాదు, మీరు ప్రైవేట్కి వెళ్ళండి అని మమ్మల్ని పంపించారు. మేము ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్కి వెళితే టెస్టులన్నీ రాశారు. పొట్టంతా వాసి ఉన్నదమ్మ, లోపల ఇన్ఫెక్షన్ అయింది, మీరు స్కానింగ్ పొట్టంతా ఇదిగా ఉంది, ఇది పొట్ట వాపు తగ్గితేనే మేము ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అని అన్నారు. లేదంటే ఇక్కడ తగ్గకపోతే పై హైదరాబాద్ పోవాల్సి వచ్చింది మీరు అని చెప్పి మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము మా ఆడపిల్లగాలమైన మేము ఆడపిల్లగాలం, మేము ముగ్గురు, మాకు ఆడపిల్లగాలకి న్యాయం లేదా? మేము ఆడపిల్లగా, వాళ్ళు ఆడపిల్లగాల కన్నందుకు మాకు అంటే మేము ఆడపిల్లగాలమని మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళు, మేము పుట్టకూడదా, ఆడపిల్లగాలం మాకు వద్దా, మాకు అవసరం లేదా, వాళ్ళేనా అని మమ్మల్ని నానా విధాలుగా కొట్టి చంపుతామని బెదిరించి మా ఆయన గారిని నన్ను కూడా చంపుతామని అంటున్నారు. కూడా చేను కూడా వరి పొలానికి 3 ఎకరాల మందు కొట్టి దాన్ని పోడు చేశారు ఎస్ఐ గారు. మీరే ఎస్ఐ గారు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ఎస్ఐ గారు. ఇప్పుడు కూడా చర్యలు తీసుకోకపోతే మేమేమి అన్యాయం మేము అన్యాయం అయిపోయాం ఎస్ఐ గారు. మా చేనంతా దానికి ఏం చేస్తారో మీరే చేయండి ఎస్ఐ గారు. వాళ్ళపైన చట్ట చర్యలు తీసుకోండి. ఇప్పటికైనా, గతంలో అయితే తీసుకోలేదు కానీ ఇప్పటికైనా మమ్మల్ని గతంలో అయినా మమ్మల్ని తీసుకోలేదు కానీ 4 నెలలైనా కూడా తీసుకోలేదు. ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాము. మీకు బసవయ్య కొడుకుల పేర్లు అలవాల వేణుబాబు, అలవాల ప్రవీణ్, అలవాల సుధాకర్, ఇలా నలుగురు మీద చర్యలు తీసుకోవాలని మేము మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాము ఎస్ఐ గారు. మాకు న్యాయం చేయండి. ఆ పంట ఎట్లా ఇదైందండి, మా నాన్నగారి పరిస్థితి బాగాలేదు, మాకు న్యాయం చేయండి అండి.